ఈ పూజ చేయడం వలన నాకు చాలా మంచి జరిగింది తప్పించి చెడైతే అస్సలు జరగలేదు. మరి మంచి జరిగింది కదా, నలుగురికి ఉపయోగపడేలా నేను కూడా షేర్ చేయాలి కదా, అందుకని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో మా ఫ్యామిలీ కూడా ఉండాలి. రాహుకాల పూజ అంటే రాహుకాల టైమింగ్స్ ఉంటాయన్నమాట. ప్రతిరోజు కూడా మంగళవారం, శుక్రవారం ప్రత్యేకంగా ఉంటాయి. మంగళవారం వచ్చేసి మనకు ఆఫ్టర్నూన్ 3 నుంచి 4 వరకు ఉంటుంది. అలానే ఫ్రైడే వచ్చేసి మార్నింగ్ మనకి 10 to 12 అనమాట. ఈ టైమింగ్స్ మనకి రాహుకాలం అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఈ రాహుకాలంలో నిమ్మడప్పుతో మనం దీపం పెడితే ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెలో కానీ మనం గొబ్బొత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులతో మనం దీపారాధన చేస్తే చాలా మంచిది. నేను ఈ రాహుకాల దీపం అనేది ఇప్పుడు కాదు, నా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లోనే స్టార్ట్ చేశాను అనమాట. మా రిలేటివ్లో ఒక ఆంటీ ఉంటారు, అమ్మవారి పూజ చేస్తూ ఉంటారన్నమాట. ఆ ఆంటీ చెప్పారు, చెయ్యమ్మ చాలా మంచిది అని చెప్పి, ఇంకా అందుకని చెప్పి అప్పటి నుంచే స్టార్ట్ చేశాను నేను. ఆ టైంలో మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, ఆర్థిక పరంగా కానీ మానసికంగా కానీ అన్ని విషయాల్లోనూ, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ అలా అన్నిట్లోనూ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం అనమాట. ఆ ఆంటీకి కూడా తెలియదు మేము ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామని చెప్పి, జస్ట్ ఆమె నోటి ద్వారా ఆమె చెప్పారు ఆంటీ. అసలు ఆ టైంలో ఆంటీకి నాకెందుకు చెప్పాలనిపించిందో అని చెప్పి, ఎందుకు చెప్పారో అంతా మన మంచికేలా అని చెప్పి నేను చేయడం అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో అయితే నాకు ఎన్ని దీపాలు పెట్టాలనేది అయితే పెద్ద ఐడియా అయితే ఏమీ లేదు. నార్మల్గా అయితే నిమ్మడప్పులు ఉంటాయి కదా, అవి ఇంట్లోనే చేసేసాను పూజ. ఇంట్లోనూ చెయ్యొచ్చు, కాకపోతే చాలా పరిశుభ్రంగా ఉండాలి ఇంట్లో చేసేటప్పుడు. ఇప్పుడు నేను చెప్పేది అయితే మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీ ఇంట్లో ఇప్పటి వరకు తులసి మొక్క లేకపోతే కనుక తెచ్చి పెట్టుకోండి. దానివల్ల మీకు జరిగే నష్టమైతే ఏమీ లేదు, మంచి జరిగితే తప్పించి చెడైతే అస్సలు జరగదు. ఈ రాహుకాల పూజ అనేది మనం ఇంట్లో కన్నా కూడా ఇలా తులసి మొక్క దగ్గర కానీ, లేదంటే గుడుల్లో కానీ అమ్మవారి టెంపుల్స్ ఉంటాయి కదా, అలాంటి టెంపుల్స్లో చేయడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు ఏదో ఒకటి గొడవలు ఉంటూ ఉంటాయి, ఏదో తిట్టుకుంటూ ఉంటాము, కొంచెం శుభ్రంగా ఉండదు, మనం ఏమైనా పీరియడ్స్లో ఉన్నప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటాము, అలాంటి గాలి ఉంటుంది కాబట్టి అక్కడ చేయడం అంత మంచిది కాదేమోనని చెప్పి చెప్తూ ఉంటారన్నమాట చాలామంది. అందరికీ అలా టెంపుల్స్కి వెళ్ళడానికి ఒక్కొక్కసారి వీలు పడదు కాబట్టి తులసి మొక్క ఉంటే అన్ని విధాలుగా కూడా చాలా మంచిదనమాట. అందుకని చెప్తున్నాను, ఖచ్చితంగా ఇప్పటివరకు లేకపోతే కనుక ఆనవాయితీ అలాంటివి ఏమీ ఉండవు తులసి మొక్క పెంచుకోవడానికి. లేకపోతే కనుక తెచ్చి అలా ఒక పెద్ద కుండీలో పెట్టుకోండి, మంచి గుబురుగా అయితే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, మనకి తాంబూలం రెడీ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర అరటిపళ్ళు లేకపోయినా బెల్లం ముక్కైనా పెట్టచ్చు. మీరు ఏ పూజ చేసినా కానీ ముందుగా పూజ కోసం అయితే మాత్రం ఒక తాంబూలం రెడీ చేసుకున్నాం కదా, అది కూడా లేకపోతే బెల్లం ముక్క. ఏ పూజ చేసినా ముందు స్టార్టింగ్లో మనం గణపతి పూజ చేస్తాం కాబట్టి పసుపు గణపతిని తయారు చేసుకోండి. ఆ తర్వాత ఇంకొక గణపతిని, ఇంకొక పసుపు ముద్దను తయారు చేసుకుని అందులో మనం అమ్మవారు ఉందనుకొని మనం ఈ పూజ చేయాలి. చక్కగా గులాబీలు, ఎర్ర పూలు ఏమైనా రెడ్ ఫ్లవర్స్ ఏమైనా ఉంటే కనుక అవి కూడా రెడీ చేసుకోండి. ఇంకా తమలపాకులు ఇలా ఒక ప్లేట్లో చక్కగా ఒక పద్మం ముగ్గు వేసుకొని నిమ్మ డబ్బులు ఉంటాయి కదా, అవి మంచిగా పిండేసి ఆ రసాన్ని పారేసేయండి. దాంతో మీరు ఏమీ చేయొద్దు. ఇలా నిమ్మకాయలను ఆఫ్గా కట్ చేయండి. మీరు 1 పెడతారా, 2 పెడతారా, 3, 5, 6, 7, 8 అలా పెడతారా, అది మీ ఇష్టము. ఎట్లా పెట్టినా కానీ అమ్మవారి వరకు వెళ్తుందనమాట. నేనైతే ఇక్కడ 9 పెట్టాను. మన శక్తి కొద్దీ ఆ టైంకి మనకి ఎలా చేయాలనిపిస్తే అలా పూజ ఉండాలి.
అంతేకాని గొప్పలకైతే మాత్రం చేయకూడదు. నిమ్మడొప్ప అనేది మనకి ఇంపార్టెంట్. ఆ రసాన్ని మాత్రం అసలు యూజ్ చేయొద్దు. ఇలా ఆవు నెయ్యిలో కానీ లేదంటే నువ్వుల నూనెలో కానీ ఈ గొబ్బొత్తులు ఉంటాయి కదా, అవి మనం కొంచెం అట్లా డిప్ చేసి నిమ్మడొప్పలో పెట్టాలన్నమాట. తమలపాకుల్లో మనం పద్మముక్కు వేస్తాం కదా, పసుపు కుంకుమ అవన్నీ వేసి చక్కగా దీపారాధన అయితే చేసుకోవాలి. కానీ అవి కొండెక్కే వరకు కూడా మనం అక్కడే ఉండాలన్నమాట. గుడుల్లో అయితే తీసి పారేస్తూ ఉంటారు. అందుకే చెప్తున్నాను, తులసి మొక్క పెంచుకుంటే మంచిగా అక్కడ చేసుకోవచ్చు, మన ఇష్టం, మన ఇంటి ముందు కాబట్టి ఎంతసేపు అయినా అవి అట్లా పెట్టుంచవచ్చు. ఇంక ఇక్కడ ఇవంతా పూజ అంతా అయిపోయిన తర్వాత మొత్తం తీసి పక్కన పెడతానమాట. ఇక్కడ మాకు నది దగ్గరలో ఉంటుంది, కృష్ణానది. అక్కడికి వెళ్ళి మా హస్బెండ్ అక్కడ వెళ్ళి వేసొస్తారు. ఇంక ఇక్కడంతా శుభ్రం చేసేసాను, పూజ కూడా అయిపోయింది. నేనైతే మంగళవారం మధ్యాహ్నం 3ంటికి అట్లా చేశాను అనమాట. 3 to 4 లోపు ఉండాలి ఈ పూజ అనేది. మనం అప్పటి వరకు ఏమీ తినకూడదు, ఉపవాసంగా ఉండాలి. ఒత్తులు కొండెక్కేంత వరకు కూడా దుర్గాదేవి అష్టోత్తరం కానీ లేదంటే శ్రీమాత్రే నమః అయినా అనుకోవచ్చు, చాలా మంచిది. మీరు అసలు ఏ కోరిక కోరుకోని అవసరం లేదు, అమ్మవారికి తెలుసు మనకేం కావాలి ఏమిటి అని.